నైట్ ఫోన్ చేసి ఉదయాన్నే పనికి వస్తానని ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఎలా ఉంటుందో నీకు తెలుసా? అది నాకు తెలుసు. బిల్డింగ్ ఓనర్కి మెటీరియల్ అప్పిప్పించి పెయింట్ షాప్ వాడికి కనపడకుండా తిరగడం ఎంత కష్టమో నీకు తెలుసా? నాకు తెలుసు. ఇన్ని కష్టాలు పడుతూ పనులు చేస్తూ చేపిస్తూ మేస్త్రి హోదాను కాపాడుకోవడం ఎంత కష్టమో తెలుసా? మీకు ఇప్పుడు తెలియదులే, నువ్వు కూడా మేస్త్రి అవుతావు కదా, అప్పుడు తెలుస్తుంది. Hi friends, welcome to wood polish Telugu. మనకు ప్రీవియస్ గా ఈ స్టీల్ పీస్ యూజ్ చేసిన వీడియోలో కొన్ని కామెంట్స్ అయితే పడ్డాయి. ఈ స్టీల్ పీస్ అనేది అవుట్డేటెడ్, నువ్వు ఇంకా దీన్నే యూజ్ చేస్తున్నారు, త్రీ ఎం స్క్రబ్బర్ ఉంటుంది, అదైతే దీనికంటే బెటర్ గా పర్ఫామ్ చేస్తుంది అని కామెంట్స్ అయితే చేశారు. త్రీ ఎం స్క్రబ్బర్ ని నేను కూడా చాలా సార్లు యూజ్ చేశాను. అది ప్లెయిన్ సర్ఫేస్ మీదకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, అంతేగాని ఇటువంటి డిజైన్ లో దానికైతే వర్కౌట్ అవ్వదు. అదే ఈ స్టీల్ పీస్ అయితే సన్న డిజైన్ లో ఉన్నా సరే చెక్కు డోర్లు పేపర్ కొట్టేటప్పుడు మనకి ఈజీగా శాండింగ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది. వర్క్ కూడా చాలా స్పీడ్ గా అయితే కంప్లీట్ అవుతుంది. అలా అని ప్రతి ఒక్కరూ కూడా స్టీల్ పీస్ ని వాడడానికి ట్రై చేయకండి, ఎందుకంటే స్టీల్ పీస్ లో తీగ లాంటి ఒక మెటీరియల్ ఉంటుంది. లేకుండా కొత్త వారు ఎవరైనా గట్టిగా లాగే ప్రయత్నం చేస్తే చేయి తెగిపోయే ప్రమాదం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. బాయ్.